పిఠాపురంలో జనసేన కార్యకర్తలు, ద్వితీయ శ్రేణి నాయకులు రోడ్డెక్కారు. రోడ్లెక్కి ఆందోళన చేస్తూ ఉన్నారు. దేనికోసం అంటే మా పవన్ కళ్యాణ్ కాసింత గౌరవం కావాలి అని. మాకు గౌరవం ఉన్నా లేకపోయినా, దక్కినా దక్కకపోయినా పర్వాలే, మా దేవుడు ఇక్కడ 1,40,000 మందికి పిఠాపురంలో రిప్రజెంటేటివ్ పవన్ కళ్యాణ్కి గౌరవం కావాలి. పవన్ కళ్యాణ్ని అవమానిస్తున్నారు మీరు, మా దేవుణ్ణి అవమానిస్తున్నారు మీరు. సేమ్ పదాలే మాట్లాడుతున్నారు వాళ్ళు మీడియాతో. మా దేవుణ్ణి అవమానిస్తున్నారు. మా దేవుడికి ఫోటోలు పెట్టడం ఇష్టం ఉండదు, కానీ ఒక ప్రోటోకాల్ ఉంటుంది కదా, మా దేవుడికి గౌరవం ఇవ్వాలి కదా అంటున్నారు. తీరా విషయం ఏంటంటే, మొన్నటికి మనం మాట్లాడుకున్నాం గుర్తుందా, అన్నా క్యాంటీన్లలో పవన్ కళ్యాణ్ గారి ఫోటో పెట్టలేదని జనసేన టీడీపీ వాళ్ళు బూతులు తిట్టుకుంటున్నారు నెట్టింట అని. బూతులు తిట్టుకుంటున్నారు నెట్టింట. బూతులు తిట్టుకునే వాళ్ళు ఇప్పుడు రోడ్లు ఎక్కారు. అన్నా క్యాంటీన్లలో అట పవన్ కళ్యాణ్ ఫోటో పెట్టలేదు, పెట్టకపోతే రేపు అన్నా క్యాంటీన్ల ప్రారంభాన్ని అడ్డుకుంటాము అంటున్నారు. డొక్కా సీతమ్మ పేరు మీద క్యాంటీన్లు పెడదాం అనుకున్నాం, ఆ నిర్ణయాన్ని కూడా మీరు హైజాక్ చేశారు. ఇప్పుడు ఇక్కడేమో కనీసం పవన్ కళ్యాణ్ గారి ఫోటో పెట్టట్లేదు, వేరే చోట పెట్టుకుంటారో పెట్టుకోరు. పిఠాపురంలో అయినా కనుక ఆయన ఫోటో పెట్టకపోతే అట అన్నా క్యాంటీన్లను అడ్డుకుంటారట. ఇంకా టీడీపీ వాళ్ళ ఇన్నర్ ఫీలింగ్ ఏముంటుంది, ఎక్కడ దగ్గర ఒక మూల పెట్టేయండి ఆ ఫోటోను, ఏంది లొల్లి అనుకుంటుంటారు, అనుకోరా? ఖచ్చితంగా అనుకుంటుంటారు, ఏడు దగ్గర పెట్టేయండి ఒక మూల అని చెప్పి. యాక్చువల్గా అవసరాల కోసం ఏదో ఒకరికొకరు అట్లా కలిసి ఉన్నట్టున్నారు. పైన చంద్రబాబు పవన్ కళ్యాణ్ అనుకున్నటువంటి అది అంటే బాగా విడదీయలేనంత సాన్నిహిత్యం ఏదైతే ఉందో దాని ద్వారా మిగతా వాళ్ళు కానీ కలిసి అట్లా పోతూ ఉన్నారు. కానీ లేకుంటే అటు ఇటు ఏమన్నా అయితే ఒకరికొకరు కొట్టుకునేటట్టున్నారు రోడ్ల మీద, ఒకరికొకరు రోడ్ల మీద కొట్టుకునేటట్టున్నారు. చంద్రబాబు నాయుడు గారు చెప్పినవన్నీ పవన్ కళ్యాణ్ గారు వింటూ పోతున్నారు కాబట్టి పోతూ ఉంది. కాదు కూడదు మాకు ఏమన్నా కావాలని చెప్పి గట్టిగా అడిగినారు అనుకోండి, అప్పటి నుంచి ఉంటుంది వీళ్ళకి జనసేన వాళ్ళకు పవన్ కళ్యాణ్కి చాకిరీ మామూలుగా ఉండదు.